హాయ్ అండి. లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులైంది. యాక్చువల్గా చాలా రోజులు అని చెప్పే కంటే కూడా ఓన్లీ ఒక్క వీడియో లాంగ్ వీడియో పెట్టాను. అండ్ ఇది నా సెకండ్ వీడియో అనమాట. షార్ట్స్ అయితే రెగ్యులర్గా పెడుతూనే ఉన్నాను. ఎక్కడండి అసలు టైమే దొరకట్లేదు. చాలా వీడియోస్ పోస్ట్ చేయాలనుకుంటాను, బట్ అస్సలు టైం అనేది దొరకట్లేదు. అండ్ ఇవాళ నేను ఒక అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. నేను 60 లీటర్స్ది మార్ఫీ రిచర్డ్స్ అవన్ తీసుకున్నానండి ఈ మధ్య. ఈ మధ్య అంటే 1 మంత్ అయింది. అండ్ నా దగ్గర ఆల్రెడీ మార్ఫీ రిచర్డ్స్దే 28 లీటర్స్ ఉందన్నమాట. అది చిన్నది. అండ్ మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ హోమ్ బేకింగ్ స్టార్ట్ చేశాను నా క్లౌడ్ కిచెన్ని. సో అందుకని ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అండ్ చిన్న అవన్ అయితే సరిపోవట్లేదు. సో అందుకని చెప్పేసి పెద్ద అవన్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఫైనల్లీ ఇప్పుడు తీసుకున్నాను అనమాట. నేను అన్బాక్సింగ్ చేసే ముందే డెలివరీ అతను వచ్చి చెక్ చేశారనమాట. నేను వేరే పనిలో ఉన్నాను. సో అంతలోనే అతను వచ్చి తీసి మొత్తం చెక్ చేసి అంతా బాగుంది మేడం అని చెప్పేసి పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇది 60 లీటర్స్ ఓటీజీ అండి. అండ్ అవన్స్లో 3 టైప్స్ ఉంటాయి, మైక్రోవేవ్ అండ్ అలాగే ఓటీజీ అండ్ కన్వెక్షన్ అవన్. మైక్రోవేవ్లో అయితే కుకింగ్ అండ్ రీహీటింగ్ చేసుకోవచ్చు ఫుడ్ని. అండ్ ఓటీజీలో అయితే బేకింగ్ అనమాట, బేకింగ్ గ్రిల్లింగ్ అంతా చేసుకోవచ్చు. అండ్ అలాగే కన్వెక్షన్లో బోత్ రెండు చేసుకోవచ్చు, కుకింగ్ అండ్ బేకింగ్ రెండు చేసుకోవచ్చు. బట్ బేకింగ్కి మాత్రం నేను ఓటీజీనే రికమెండ్ చేస్తానండి. అండ్ ఇది వచ్చేసి కింద మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది క్రమ్ ట్రే అనమాట. ఏమైనా చిన్న అవెన్లో అయితే లోపలే ఇస్తాడు, దీనికి బయట నుంచి తీసుకునేలా వీలుంది. అండ్ స్పేషియస్గా ఈ అవెన్ అయితే చాలా బాగుందండి, పెద్దగా. నేను చాలా రీసెర్చ్ చేసి తీసుకున్నాను. అండ్ మార్ఫీ రిచర్డ్స్ అయితే the best అసలు అవెన్స్లో. నా పాత అవెన్ అయితే లాస్ట్ 10 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. సో ఇంకా నేను వేరే బ్రాండ్కి మారాలనుకోలేదు. సో నేను సేమ్ మార్ఫీ రిచర్డ్సే తీసుకున్నాను. అండ్ దీంతో పాటు కొన్ని టూల్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి వైర్ ర్యాక్ అండి. అండ్ దాంతోపాటు టాంగ్స్ అండ్ అలాగే రోటేసియర్ రాడ్. ఇది వచ్చేసి రోటేసియర్ హ్యాండిల్ అనమాట. ఇది ట్రే హ్యాండిల్. అండ్ దాంతో పాటు ఇలా స్కీవర్స్ వచ్చాయి, ఏమైనా చికెన్ అండ్ పన్నీర్ ఇలా ఏమైనా గ్రిల్ చేసుకోవడానికి. అండ్ ఈ పెద్దది వచ్చేసి ఫుల్ చికెన్ గ్రిల్ చేసుకోవడానికి అనమాట. అండ్ దానికి ఇవి హుక్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పెద్ద ట్రే, బేకింగ్ ట్రే, చాలా బాగుంది. చాలా ఎక్కువ కుకీస్ అండ్ బన్స్ అయితే ఇందులో బేక్ చేసుకోవచ్చు. అండ్ చాలా హెవీగా కూడా ఉంది. అండ్ ఫైనల్గా ఇక్కడ నేనైతే కిచెన్ కౌంటర్ టాప్ మీద ప్లేస్ చేశానండి. అయితే చాలా స్పేస్ తీసుకుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ మేము ఇల్లు బిల్డ్ చేసేటప్పుడే ఇలా కొంచెం స్పేస్ అనేది అవెన్స్కి వదిలాను అనమాట, మైక్రోవేవ్కి అవెన్కి. అండ్ అక్కడ ఫిట్ అవుతుందో లేదో అనుకున్నాను. ఆ తర్వాత పెట్టి చూస్తే సరిగ్గా ఫిట్ అయిపోయింది. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత ఇది వచ్చేసి నా పాత అవెన్ అనమాట. ఇది తీసి ఇక్కడ పెట్టేశాను. ఇది ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పైన అయిందండి తీసుకొని. ఇప్పటికీ చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఇది ఇక్కడ ఫిట్ అయ్యేసరికి నా ఆనందానికి అవధులు లేవన్నమాట. అండ్ ఇందులో చూసారా, అన్ని ప్యాన్స్ అన్నీ చాలా బాగా ఫిట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఒక 6 ప్యాన్స్ అనమాట, బేకింగ్ ప్యాన్స్.
ఈ ముందుండేవి 4 ఇంచ్ అండ్ అలాగే 5 ఇంచ్ కేక్ టిన్స్, వెనకొచ్చేసి 6 ఇంచ్ అలాగే 7 ఇంచ్ కేక్ టిన్ అనమాట. ఇవన్నీ కూడా మంచిగా మంచిగా ఫిట్ అయిపోతున్నాయి. ఒకేసారి ఇన్ని కేక్స్ అయితే బేక్ చేసుకోవచ్చు. అండ్ ఆ రోజే నేను ఇంకా కేక్స్, కుకీస్ అండ్ అలాగే బ్రెడ్స్, బన్స్ అన్ని బేక్ చేశాను. అండ్ ఇప్పుడు నేను లాస్ట్ 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నాను. Fully satisfied with this product. So అంతే అండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.